మాజీ సీఎం రోశయ్యను తెలుగు ప్రజలు ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు రాష్ట్ర మంత్రులు Sridhar Babu, జూపల్లి కృష్ణారావు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో రాష్ట్ర సర్కార్ అధికారికంగా నిర్వహించిన Rosaiah Jayanti వేడుకల్లో పాల్గొన్నారు. పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తి రోశయ్య అని కొనియాడారు. నగరంలో రోశయ్య విగ్రహం ఆవిష్కరించడం మంచి పరిణామమని అన్నారు మంత్రులు.
మా నాన్నగారికి శ్రీపాదరావు గారికి అత్యంత దగ్గర స్నేహితుడిగా వారు ఉన్న సందర్భంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా బాగా చేయాలని అనేక సందర్భాల్లో వారికి మాకు మరి చెప్తూ ముందుకు నడిపించిన మహనీయుడు రోశయ్య గారు. రోశయ్య గారి జీవితం ఒక ఆదర్శనీయమైంది. మరి వారిని ఈరోజు స్మరించుకుంటూ వారి నడిపించిన బాటకు ఆదర్శనీయంగా మేమందరం కూడా పోవాలని మరి ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మరి యువతరం కూడా ఆ విధమైన ప్రయత్నం చేయాలని కోరుతూ మరి మరి రోశయ్య గారి అభిమానులు, పెద్దలు, అదేవిధంగా వారి శ్రేయోభిలాషులు అనేక మంది ఈరోజు విగ్రహ ఆవిష్కరణకు సంబంధించిన కమిటీ మా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి ఒక ప్రత్యేకంగా ముప్పై రోజుల లోపలనే ఒక కార్యాచరణ తీసుకొని మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, మరి మా మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు విగ్రహ ఆవిష్కరణ చేయటంలో మరి మేమందరం కూడా పాల్గొనడం మాకు చాలా సంతోషం అనిపించింది. ఈ కార్యక్రమానికి గౌరవ లెజిస్లేటివ్ మరి కౌన్సిల్ చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ శాసన సభాపతి మరి గా ఉన్న ప్రసాద్ గారు కూడా రావటం జరిగింది. వారికి మరి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకి, వారి శ్రేయోభిలాషులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
రోశయ్య గారు యావత్ యావత్ తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా కూడా వారి యొక్క వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారు శాసనసభ్యులుగా, శాసన మండలి సభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా, ముఖ్యమంత్రిగా ఎన్నో పర్యాయాలు అపూర్వ అనుభవంతో రాష్ట్రాన్ని వారి యొక్క చతురత కావచ్చు, వారి యొక్క పరిపాలన విధానం కావచ్చు గొప్పది. ఒకే ఒక మాటలో వారు పదహారు సందర్భాలు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వానికి ధర్మకర్తగా అనేటువంటి పద్ధతిలో ఏ నిర్ణయం తీసుకున్నా భవిష్యత్ తరాలకు ఇబ్బంది ఉండొద్దని చెప్పిన ఉద్దేశంతో వారి యొక్క ఆర్థిక శాఖ నిర్వహించడం జరిగింది. అంటే అప్పుల ఊబిలో లేకుండా రాష్ట్రం రాష్ట్రం సగర్వంగా నిలబడాలనే ఉద్దేశంతో వారు వారి యొక్క పరిపాలన చేయడం జరిగింది. కాబట్టి మాకు వేరే కార్యక్రమం ఉంది కాబట్టి వారు ఎంత చెప్పినా తక్కువనే. రాష్ట్ర ప్రభుత్వం వారిని సముచితంగా గౌరవించుకోవడం జరిగింది. ఈనాడు విగ్రహావిష్కరణ చేసుకుని వారిని ఆదర్శంగా తీసుకుంటామని చెప్పిన అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ.